కానీ ముందే చెవులు పెట్టుకోకుండా ఉండాలి ఆమె.
జోహార్ డాక్టర్ MSS కోటేశ్వరరావు గారు, జోహార్ డాక్టర్ MSS కోటేశ్వరరావు గారు.
జోహార్ డాక్టర్ ఎంఎస్ కోటేశ్వరరావు గారు, జోహార్ డాక్టర్ ఎంఎస్ కోటేశ్వరరావు గారు.
తెలుగు ప్రజల ఆశాజ్యోతి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, యుగపురుషుడు, తెలుగువారి కీర్తిని ప్రపంచం నలుమూలలా చాటి చెప్పిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పార్టీ ఆఫీసులో అలాగే బస్టాండ్ సెంటర్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి పూలదండలు వేసి వారి జయంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి సినీ రాజకీయ రంగంలో ఎంతో గొప్పగా రాణించిన వ్యక్తి. సినిమా రంగంలో అనేక రకాలైన పాత్రల్ని పోషించి జీవించి తదుపరి ఆనాటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారాన్ని చేజిక్కించుకున్న వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను భారతదేశంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మనందరికీ తెలుసు, మొట్టమొదటిసారిగా ముప్పై రూపాయల పింఛను విధానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ప్రజలకి, పేద ప్రజల కోసం ముప్పై రూపాయలు ఆ రోజు ప్రతి నెల పింఛను ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే పేదల కోసం రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అలాగే పేదవాడికి పక్కా ఇల్లు నిర్మించి ఇచ్చిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అలాగే ఒక మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని వీటికి ఆర ఆద్యుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మనందరం చూస్తున్నాం. వారి తదనంతరం గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈనాడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాం. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో వారికి మించి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్ద తీసుకెళ్తున్నారు. మనం అందరం చూస్తున్నాం. అమరావతి రాజధాని నిర్మాణం కానివ్వండి, పోలవరం కానివ్వండి, ఉద్యోగ కల్పన కానివ్వండి, పరిశ్రమలు తీసుకురావడం కానివ్వండి, ఏదైతే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని తీసుకొని ఈ పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజున మనం చూస్తున్నాం, మన మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారు నిన్ననే ఆరు శాసనాలని మహానాడులో ప్రవేశపెట్టడం మనందరం చూశాం. తెలుగు జాతి విశ్వఖ్యాతి, పేద ప్రజల అభివృద్ధి కోసం సోషల్ రీఇంజనీరింగ్ కార్యకర్తే ముఖ్యమైన వ్యక్తి, అలాగే యువగళం, ఇలా ఆరు శాసనాలని వారు మహానాడులో తీర్మానాలను ప్రవేశపెట్టడం మనందరం చూశాం. అలాగే మంగళగిరి నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా, అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చడానికి వారు కంకణం కట్టుకున్నారు. ఏదైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కలలు కన్నారో చేసే దిశగా తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ వారికి మరొక్కసారి మనందరి తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంఎస్ఎస్ భవన్లో, అదేవిధంగా బస్ స్టాండ్ సెంటర్లో, అనేక వార్డుల్లో ప్రతి చోట జెండా ఎగరేసి ఆయన ఆయనని మనం స్మరించుకోవడం ఒక ప్రత్యేకంగా మనం అంతా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్క రోజు కూడా తెలుగు జాతి ప్రపంచానికి గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి ఆయన. ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకొని ఆయన మనకు చేసిన మేలును చూసి స్త్రీలకి ఏదైతే ఆస్తిలో సగభాగము అనే దాన్ని ప్రవేశపెట్టిన వారు కూడా నందమూరి తారక రామారావు గారు. స్త్రీలకు హక్కు ఉన్నది అనే దానికి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏర్పాటు చేసిన వాళ్ళు కూడా నందమూరి తారక రామారావు గారు. అలాంటి వ్యక్తిని ఏదైతే మనం కళాత్మకంగా దేవుడు అంటే రామారావు గారే గుర్తొస్తారు, కృష్ణుడు అంటే రామారావు గారే గుర్తొస్తాడు. అలాంటి వ్యక్తిని మనం ఎప్పటికీ ఎన్నటికీ చూడని చూడలేమని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి మనకి తెలుగుదేశానికి గౌరవాన్ని ఇచ్చే వ్యక్తిని మనం ఈ రోజున ఇంత స్మరించుకోవటం, అదే బాటలో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారు కూడా మన నియోజకవర్గానికి చేస్తున్న అభివృద్ధి పథకాలను చూస్తూ తెలుగుదేశం పార్టీ విశి విశిష్టతని గొప్పగా చెప్పుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.